అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు మీ అందరికి వచ్చేసారు మీకు చూపించబోయేది మనకి పచ్చి జీమాడికలతోటి పప్పు అండి. నేనైతే ఆల్రెడీ కోసి చేసి వచ్చాను. మీకు కూడా అది ఎలా కోసుకోవాలో అవి ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి పచ్చి జీడిపప్పు, ఇది చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. మనకి ఎండుపప్పు కన్నా పచ్చి జీడిపప్పు చాలా బాగుంటుంది అనమాట. ఇదేంటంటే ఓన్లీ ఇప్పుడు నేను ముక్కలు ఇక్కలు కట్ చేసేసి తీసాక పప్పు మళ్ళీ పప్పులో నుంచి మళ్ళీ దీని పై తొక్క తీసేయాలండి. రెండు రకాల తొక్కలు అనమాట. పై తొక్క ఉంటుంది, మళ్ళీ తర్వాత దీనికి కూడా ఇంకో తొక్క ఉంటుంది. అది కూడా తీసిన తర్వాత మనం ఇంకా కొంచెం జిగురుగా ఉంటుందండి. జిగురుగా ఉన్నది జిడ్డు ఉన్నది పోవాలంటే మనకి కొద్దిగా కుంకుడుగా నానబెట్టుకుని ఈ కుంకుడుగా మెత్తగా తీసుకుని పోసుకుంటే మనకి కొద్దిగా గోరెచ్చటి నీళ్ళు. ఇదిగోండి నేను గోరెచ్చగా సరిపోతే నేను నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసాను. మనకి కొంచెం ఇలాగా కొద్దిగా ఈ గోరువెచ్చటి నీళ్ళని మనం ఇలా తీసుకుని ఇలా పోసేసుకుంటే మనకి జిడ్డు అంతా వదిలిపోద్ది అనమాట. రెండు మూడు సార్లు కడిగేసుకుంటే జిడ్డు పోద్ది మనకి. లేదంటే జీడు ఉంటుందండి దీంట్లో. మనకి జీడు పోకపోతే నోరు అంతా పొక్కుపోద్ది అనమాట. పొక్కుపోయే అవకాశాలు ఉంటాయి. అందుకు మళ్ళీ ఖచ్చితంగా మట్టుకి మనం ఈ నీళ్ళు పోసుకుని చక్కగా ఇది వాటర్ పెట్టేసుకుంటే మనకి ఇందులో తుప్పు గట్ట పడదండి. కొంచెం ఇలాగ శుభ్రంగా మనం ఇలా కడుక్కుంటా ఉంటే దీని ఉన్న జిడ్డు అంతా పోతుంది. ఇలాగా రెండు మూడు సార్లు మనం పోసుకుని కడుక్కుంటే చక్కగా జిడ్డు అంతా పోతుంది అన్నమాట. ఈ పప్పును మనం సంవత్సరం అయినా దాచుకోవచ్చండి. ఎందుకంటే నాకు డబల్ని ఇప్పుడు వేసవకాలం టైంలో అయితే మనకు పప్పు వస్తుంది. తర్వాత కాలంలో పప్పు కావాలంటే దొరకదు కదా. మా బాబులు అప్పుడు అయితే ఉన్నప్పుడు ఉన్నప్పుడు అయితే తినేస్తాం, లేదంటే పిల్లలు గట్రా లేనప్పుడు ఇదేంటంటే మరి ఇప్పుడు మనం తినేస్తే ఎలాగ వాళ్ళకి కూడా ఉండాలి కదా అని నేనేం చేస్తానంటే దాస్తాను అనమాట. ఇవి మామూలు ఉత్తు నీళ్ళు అనమాట. ఇవి మనం కొద్దిగా గోరెచ్చటి నీళ్ళు చక్కగా మళ్ళీ ఇది రెండు సార్లు కడిగేసుకుంటే చక్కగా తెల్లగా వచ్చేస్తుంది. ఈసారి ఇందులో వేసేసుకుందాం.
ఈ పప్పుని చక్కగా ఇలా తీసేసుకుని శుభ్రంగా ఇందులో వేసేసుకుంటే మనకి ఏమీ ఉండదు అన్నమాట. పప్పు అంతా మనకి తెల్ల పువ్వులాగా వచ్చేసింది అనమాట. మనకి ఈసారి జిడ్డు గట్ట ఏమి ఉండదు, ఏమి పాడవదండి. ఇది మనం ఇలాగా సంవత్సరమైనా రెండు సంవత్సరాలైనా కూడా దాచుకోవచ్చు. నేను అలాగే వేసిన పప్పు మీకు చూపిస్తున్నాను చూడండి. సంవత్సరం అయిందండి పప్పు. నేను కొద్దిగా మనం ఇలా బాక్స్లో వేసేసుకుని ఆ పప్పు ఇందులో వేసేసుకుని వాటర్ పోసేసుకుని మనం ఐస్ గడితే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే పప్పు అస్సలు పాడవదండి. మళ్ళీ మనం తీసుకునేటప్పుడు ఐస్ పోయాక తీసుకుని వండుకోవచ్చు. మనకి కొద్దిగా పప్పుని కొంచెం మనకి ఏంటంటే నల్ లైట్గా గారబెట్టినట్టు అనిపిస్తుంది తప్ప కడిగేసుకున్నాం మళ్ళీ కూర వండేసుకుంటే తెల్ల పువ్వులా వచ్చేది అనమాట. మీకు ఈ టైప్లో పప్పుని మనం తయారు చేసి పెట్టుకోవాలంటే మనం బాక్స్లో వేసేసుకుని పెట్టేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడు వండేసుకోవాలంటే అమ్మ అయితే ఇందులో మామిడికాయ వేసి కోడిగుడ్లు వేసి ఉండేవారండి. ఎందుకంటే దీని ఒరిజినల్ టేస్ట్ కావాలంటే మనం ఇలా తింటేనే బాగుంటుంది. లేదనుకో చేపలు అదే మాంసం కూరలోని మటన్లో కానీ చికెన్లో కానీ వేసుకోవచ్చు. వేసుకుంటే మామూలు జీడిపప్పు అది వేసుకుని తింటే బాగానే ఉంటుంది. కానీ మనం ఎండిపప్పు వేసుకున్నా ఒకటే, ఇది వేసుకుంటే దాని టేస్ట్ పోనట్టే. ఎండిపప్పు అయినా వేసుకుని వండుకోవచ్చు, కానీ అలాగా ఇది అయితే మట్టుకి కంపల్సరీగా విడిగా వండుకుంటేనే దీని టేస్ట్ కనపడుతుంది. కానీ ఆ పప్పు కన్నా ఈ పప్పు చాలా బాగుంటుందండి. మీకు దొరికితే కనుక కావాలంటే మీరు వండుకుని తిని చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. ఈ పప్పును కూడా మీకు ఎలా తయారు చేసుకోవాలి, ఎలా దాచుకోవాలి, దీన్ని వండుకోవాలి మీకు మనకి ఎందుకంటే రాజమండ్రిలోనైనా మనకి ఎక్కడికక్కడ పచ్చెక్కలు తెచ్చి అమ్ముతున్నారు. పొలాలు ఉన్న వాళ్ళకే కాదు, మనకి ఎక్కడికక్కడ అమ్ముతున్నారు ఎక్కలు తెచ్చి. కొనుక్కుని పప్పు చేసుకుని వండుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఆ టేస్ట్ కానీ ఈ టేస్ట్ ఎండుపప్పు కన్నా మనకి పచ్చిపప్పు చాలా బాగుంటుంది అనమాట. మాకు బాగా ఇష్టం అండి. అందుకు మళ్ళీ ఎక్కువసార్లు వండుకుంటూ ఉంటాం, తెచ్చుకుంటూ ఉంటాం, ఎందుకంటే మా చేలో కూడా ఉన్నాయి కాబట్టి. ఓకేనండి. ఇదండి తయారు చేసుకునే విధానం. ఇది మనం ఎలా కావాలో అలా వండుకోవచ్చు. ఓకేనండి. కానీ పచ్చిపప్పు మామిడికాయ అది వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిపప్పు తయారు చేసే విధానం ఇదండి. ఓకేనండి. ముందు ఎలా కోసుకోవాలి, ఎలా చేసుకోవాలి అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనండి. నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ అక్కడ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. బయట మళ్ళీ ఇంకో ఐటెంతో మీ ఎదురుకు వస్తాను.
పచ్చి జీమాటక్కలు అంటే ఇవేనండి. మా ఈరోజు మా చేలో తీసుకొచ్చారు. ఇలాగే ఉంటాయన్నమాట. మనం కోసుకుని కట్ చేసుకుని మనం అందులో పప్పు తీసుకోవాలన్నమాట. మీకు పప్పు తీసే విధానం కూడా కోసే విధానం కూడా చూపిస్తాను చూడండి. మనకు నిలవ కూడా వండించుకోవాలంటే పప్పు తీసుకుని కూడా మనం ఫ్రిడ్జ్లో దాచుకుని వండించుకోవచ్చు అనమాట. మనకి పచ్చిక్కలు కోసే విధానం ఇదిగో చూడండి. కత్తిపీట మీద కూర్చుని కోయాలి. అలాగే మనం చేతులకి కొంచెం నూనె రాసుకుని బొట్టనేళ్ళకి కొంచెం క్లాత్ కట్టుకుంటే జారిపోకుండా ఉంటుంది అన్నమాట మనకు చేతులకి. అలా కోసేసుకుని రెండేసి పేర్లు చేసేసుకుంటే మనం పప్పు ఈజీగా తీసుకుని ఈసారి మనం లోపల ఉన్న తొక్కలు కూడా తీసుకోవడానికి కొద్దిగా వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుని తీసుకుంటే చక్కగా వచ్చేద్ది అన్నమాట.
మనకి పచ్చి జీమడకలను కోసేసుకున్నాక చేతులకు నూనె రాసుకుని మనకి రెండేసి పేర్లు కింద చేసిన దానికి మనం గరిటె కానీ లేదంటే సన్నటి చీపురు పుల్ల కానీ సాకు కానీ పెట్టుకుని అందులో ఉన్న పప్పు లాంటిదంతా తీసేసుకోవాలన్నమాట మనకి. ఎందుకంటే చేతులకు కూడా జిడ్డు అంటకుండా కొంచెం నూనె రాసుకుని వండించుకుని తీయాలి. మనకి పప్పుకు పప్పు అలాగే డొక్కలకు డొక్కల కింద వచ్చేస్తున్నాయి చూసారా, అలాగ వచ్చేయాలన్నమాట. మనకి ఆ చేతులకు నూనె రాసుకోవడం వల్ల చేతులు పప్పులు అవి ఊడిపోకుండా మనకి పొక్కుపోకుండా ఉంటాయన్నమాట. అలా రాసుకుని తీయాలి. ఇప్పుడు మనం పప్పు వేసుకోవడానికి కొద్దిగా గోరెచ్చగా నీళ్లు పెట్టుకుందాం. పప్పు తీసేసిన పప్పుని మనం ఆ నీళ్ళలో వేసుకుంటే చక్కగా మనకి పొట్టు వచ్చేస్తుంది అన్నమాట. అది పప్పు అన్నమాట. ఆ పప్పుని మనం తీసుకుని గోరెచ్చటి నీళ్ళలో వేసుకుంటేనే ఇంకా కరెక్ట్గా సరిపోయింది. కట్టేస్తున్నాను గ్యాసు. ఇప్పుడు ఆ పప్పుని వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకుంటే మనకి పొట్టు అంతా సులువుగా వచ్చేద్ది అన్నమాట. లేకపోతే పొట్టు రాదు, కొంచెం జిగురుగా ఉండి రాదనమాట. మనకి గ్యాస్ మీద దింపేసుకున్నాను. మీకు పొట్టు ఒలిసి చూపిస్తాను చూడండి. అది చూసారా, తొక్కకు తొక్క పప్పు పప్పు వచ్చేసింది. అలాగ వచ్చేయాలన్నమాట. అలాగ వస్తే మనకి దాన్ని జీడిలాడితే జిగురు ఏమి ఉండదు అనమాట. అలాగ ఒలుచుకోవాలి కంపల్సరీగా. అది కానీ మనం ఆ పప్పుతోటి ఆ తొక్కతోటి కానీ వండుకుంటే మట్టుకి నోరంతా పొక్కుపోద్ది అనమాట. కంపల్సరీగా పప్పు మొత్తం అన్నీ కూడా అలాగే తీసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. కుంకుడుకాయలు బాగా మెత్తగా నానబెట్టేసుకున్నాం, కొట్టేసుకున్నాం మెత్తగా.
కుంకుడుకాయలు కొన్ని నానబెట్టుకుని